ప్రధాని మోదీ తన డ్రెస్సింగ్తో ప్రపంచవ్యాప్తంగా ఫుల్ ఫేమస్. ఆయన తన వేషధారణ ద్వారా దేశీయ హస్తకళ, సంస్కృతితో పాటు హుందాతనాన్ని ప్రపంచానికి చాటి చెబుతారు. అయితే ఇన్నేళ్లు తన దుస్తులతోనే ఎక్కడికెళ్లినా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలుస్తున్న మోదీ ఇప్పుడు తన రిస్ట్ వాచ్తో అందరి దృష్టిని తన వైపు తిప్పారు. ఆయన మణికట్టుపై మెరిసిన ఈ అద్భుతమైన టైం పీస్ దేశ వారసత్వం, ఆధునిక ఆవిష్కరణల సమ్మేళనాన్ని సూచిస్తోంది. సెప్టెంబర్ నుంచి నవంబర్ వరకు అనేక బహిరంగ కార్యక్రమాలలో మోదీ ధరించిన ఈ గడియారం ఇప్పుడు ట్రెండింగ్లో నిలిచింది. అసలు ఆ వాచ్ ఎక్కడిది, దాన్ని ఎవరు తయారు చేశారు, దాని ఖరీదు ఎంత, దాని ప్రత్యేకతలు ఏంటి, ఇలా అనేక విషయాల గురించి దేశ ప్రజలు గూగుల్లో సెర్చ్ చేస్తున్నారట. మరి ఆ చేతి గడియారం కథేంటో తెలుసుకుందాం. గత మూడు నెలల నుంచి దేశ ప్రధాని మోదీ అనేక బహిరంగ కార్యక్రమాల్లో చేతికి ఓ గడియారాన్ని ధరించి కనిపిస్తున్నారు. ఇటీవల బీహార్ అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో విస్తృతంగా పాల్గొని మోదీ రోడ్ షోలు, బహిరంగ సభలు, ర్యాలీలు నిర్వహించారు. ఈ సందర్భంగా కూడా ఆయన ధరించిన రిస్ట్ వాచ్ అందరి దృష్టిని ఆకర్షించింది. దీంతో ఆ గడియారంపై పెద్ద ఎత్తున చర్చ మొదలైంది. ఈ చేతి గడియారం వెనుక ఉన్న కథ, దాని ప్రత్యేక డిజైన్ వివరాలు ఇప్పుడు దేశవ్యాప్తంగా హాట్ టాపిక్ గా మారాయి. అయితే జైపూర్ వాచ్ కంపెనీ తయారు చేసిన ఈ టైం పీస్ పేరు రోమన్ బాగ్. ఇది కేవలం ఒక వాచ్ మాత్రమే కాకుండా భారతీయ కళాత్మకత, వారసత్వం, మేక్ ఇన్ ఇండియా స్ఫూర్తికి నిలువెత్తు నిదర్శనమని చెప్పొచ్చు. ఇక ఈ రోమన్ బాగ్ వాచ్ను ప్రత్యేకంగా నిలబెట్టింది దాని డయల్. దీని మధ్యలో పంతొమ్మిది వందల నలభై ఏడు నాటి అసలు ఒక్క రూపాయి నాణెం ఉంటుంది. ఈ నాణెంపై భారతదేశపు ప్రత్యేక చిహ్నమైన నడుస్తున్న పులిబొమ్మ కూడా ముద్రించబడి ఉంది. ఈ వాచ్లోని నాణెంపై ఉన్న పంతొమ్మిది వందల నలభై ఏడు సంవత్సరం భారతదేశం స్వాతంత్రం పొందిన సంవత్సరాన్ని సూచిస్తుంది. ఇది భారతదేశం తనదైన గుర్తింపును పెంచుకుంటూ స్వయం సమృద్ధి దిశగా వేసిన శక్తివంతమైన అడుగుకు ప్రతీకగా నిలుస్తుంది. మోదీ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మేక్ ఇన్ ఇండియా నినాదానికి ఈ వాచ్ డిజైన్ ఒక రూపణగా నిలుస్తుంది. ఇదంతా ఓ ఎత్తైతే ఈ రోమన్ బాగ్ వాచ్ను ఆధునిక ఇంజనీరింగ్తో డిజైన్ చేయడం జరిగింది. లేటెస్ట్ టెక్నాలజీతో ఈ వాచ్ మన్నికైన three one six L stainless స్టీల్తో తయారు చేసిన నలభై మూడు మిల్లీమీటర్ల కేసును కలిగి ఉంది. దీంతో మృదువైన పనితీరుకు, రోజువారీ ఖచ్చితత్వానికి పేరుగాంచిన నమ్మదగిన జపనీస్ మియోటా ఆటోమేటిక్ మూవ్మెంట్ ఉపయోగించారు. దీనికి గీతలు పడకుండా ఉండేందుకు ముందు వెనక భాగాల్లో నీలమణి క్రిస్టల్స్ ను ఉపయోగించారు. అయితే ఈ వాచ్ను రూపొందించిన గారో మెహతా స్థాపించిన జైపూర్ వాచ్ కంపెనీ ప్రత్యేకమైన భారతీయ జ్ఞాపకాలు, నాణ్యాలు, స్టాంపులు, సాంప్రదాయ మోటివ్లను లగ్జరీ గడియారాలుగా మార్చడంలో ప్రసిద్ధి చెందింది. ఇంటర్నేషనల్ బ్రాండ్స్ ఆధిపత్యం చెలాయిస్తున్న తరుణంలో ఒక భారతీయ బ్రాండ్ అయిన జైపూర్ వాచ్ కంపెనీకి చెందిన వాచ్ను ప్రధాని మోదీ ధరించడం ద్వారా దేశీయ సృజనాత్మకత, విలాసవంతమైన చేతి పనులు ప్రపంచ వేదికపై ప్రకాశించడానికి సిద్ధంగా ఉన్నాయనే సందేశాన్ని ప్రపంచానికి పంపుతున్నారు. ఇది మరోసారి స్వదేశీ బ్రాండ్ల గొప్పతనాన్ని, వాటి పెరుగుతున్న ప్రజాదరణను హైలైట్ చేసింది. ఇక ఈ వాచ్ ఖరీదు విషయానికొస్తే యాభై ఐదు వేల నుంచి అరవై వేల మధ్య ఉన్నట్లు సమాచారం. ఇక దీన్ని ఇన్స్పిరేషన్ తీసుకుని స్వదేశీ వాచ్లకు కూడా త్వరలోనే డిమాండ్ పెరిగే అవకాశాలున్నాయి.